Cult speaker, amazing cult speeches ఇస్తూ ఉంటారు ఇప్పుడు ఆయన.
Thank you Pan India Media for traveling from so long and hearing to be here in the the RajaSaab celebration. I thank, uh, because I came from media background, I would like to thank each and every journalist, every reporter, every photographer who traveled from so long. Love you. Uh, ఇక మా ఓన్ లాంగ్వేజ్లోకి వెళ్ళిపోతా, డిక్షనరీలో అంతే నేర్చుకున్నా. సో ఈ సినిమా అనేది పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ విశ్వప్రసాద్ గారి vision. They this factory produced many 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 films, up to fifty films. They gave many gems and they introduced many many people. They give chances to many talented artists irrespective of their market, and so this is their biggest film. I wish Vishwaprasad Garu and my sister Kriti a very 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 huge hit with uh, The Rajasaab, because ఇప్పుడు ఒక్కసారి Book My Show district apps open చేయగానే ఆ ట్రెండింగ్ చూస్తే అర్థమైపోతుంది ఇది ఒక మైండ్ బెండింగ్ ఓపెనింగ్ రాబోతుందని. సో అలాగే నా my childhood buddy director Maruthi గారు. సో ప్రభాస్ గారిని అందరూ ఒక కోణంలో చూపిస్తే ఆయన వేరే కోణంలో చూపించారు. సో ఆయన విజన్ ఏంటి, ఆయన యొక్క థాట్ ప్రాసెస్ ఏంటనేది రేపు రాజాసాబ్ ప్రివ్యూస్ రేపు ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతాయి, అవి నిరూపించేస్తాయి. ఎందుకంటే ఆయన ఎంత కష్టపడ్డాడో, ఎన్ని రాత్రులు నిద్రపోలేదో, ల్యాబ్లోనే ఎన్నిసార్లు అలా పడుకుని పోయాడో నాకే తెలుసు. సో నా స్నేహితుడు మారుతి గారికి చాలా చాలా పెద్ద హిట్ రావాలని కోరుకుంటున్నాను. అండ్ తమన్ గారు, తమన్ గారు వచ్చేపాటికి why he's efficient, why he's sufficient, why he's different for any film అనేది రేపు తమన్ తాండవం చూస్తారు. నేను నిన్న డిటిఎస్లో జరుగుతున్నప్పుడు కొన్ని కొన్ని బిట్స్ అండ్ పీసెస్లో చూస్తున్నప్పుడు ఏ జనం లేనప్పుడు ఒక పది మంది ఉన్న రూమ్లోనే నాకు గూస్ బంప్స్ వచ్చినాయి. అంటే I can imagine world wide theatres tomorrow. And Riddhi గారు ఈ her big ticket, first big ticket film. And Nidhi గారు చాలా బాగా పెర్ఫామ్ చేశారు. సో అలాగే ఇక్కడ లేని మాళవిక గారు, అందరికీ కూడా ఈ సినిమా పెద్ద బ్రేక్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ పండక్కి రిలీజ్ అవుతున్న అన్ని సినిమాలు, మెగాస్టార్ గారి సినిమా, విక్టరీ వెంకటేష్ గారి సినిమా, అనిల్ రావిపూడి గారి, మన శంకర్ ప్రసాద్, రవితేజ్ గారి సినిమా, శర్వానంద్ గారి సినిమా, నవీన్ పోలిశెట్టి గారి సినిమా, అన్ని సినిమాలు. ఎందుకంటే మా డార్లింగ్ ప్రభాస్ గారు చెప్పినప్పుడు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవాలి. అలాగే ఇంకొక ముఖ్య ఇది చె- ఆ, ఇది కూడా చెప్పాలనుకుంటున్నాను. ఆ, ఈ పండక్కి అన్ని థియేటర్స్, అన్ని సినిమాలు వస్తున్నప్పుడు థియేటర్స్ కొన్ని ఇది అవుతుంటాయి. విశ్వప్రసాద్ గారు ఆయన సినిమా మిరాయి బాగా ఆడుతున్నప్పటికీ వేరే సినిమాలు వస్తున్నాయి. ఇప్పుడు ఆయన సినిమాని తీసేసి కూడా ఆ, వేరే ఓజీకి అన్ని సినిమాలకి ఆక్యుపెన్సీ ఇచ్చారు. అంత గుడ్ హార్ట్. అలాంటిది ఆయన సినిమా వస్తున్నప్పుడు ఆ, Telugu Cinema మార్కెట్ పాన్ ఇండియాకి ఎక్స్పాండ్ అవటానికి మొదటి కారణమైన ప్రభాస్ గారు ఐదేళ్ల పాటు ఆయన ఒక సినిమా మీద పనిచేశారు. అలాంటి ప్రభాస్ సినిమా ప్రభాస్ గారి సినిమా వస్తున్నప్పుడు ఇండస్ట్రీ పెద్దలందరూ కూడా కోఆపరేట్ చేస్తారని, అలా కోఆపరేట్ చేసిన వారందరి పేర్లు కూడా ఈ పండగ అయ్యాక నేను చెప్పాలనుకుంటున్నా ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఆ ప్రెస్ మీట్లో అందరి పేర్లు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఒక్క థియేటర్ ఇస్తే వంద సార్లు చెప్పుకుంటాను, ఒక థియేటర్ లేకపోతే రెండు వందల సార్లు చెప్తాను. అది నా నైజం ఏంటో. Thank you, thank you. So అందరూ ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరూ trend చేస్తున్నారు, బుకింగ్స్ ఎప్పుడు అవుతాయి, బుకింగ్ ఒక పాన్ ఇండియా సినిమాకి జియో ప్రాబ్లమ్స్ అలా చాలా చాలా ఉంటాయి. అవన్నీ ఇదైపోయి రేపు రాత్రి ఎయిట్ ఫార్టీ ఫైవ్ పిఎం తర్వాత అందరం మాట్లాడుకునేది ఒకటే, ప్రభాస్ గారి performance, P M F visual grandeur, Maruthi గారి టేకింగ్.